తిరుపతి రూరల్ మండలం వాణినగర్లో కాపురం ఉంటున్న నాగస్వాతి అనే మహిళపై పద్దెనిమిదవ తేదీ గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి ఒంటరిగా ఉన్న ఫిర్యాది నాగస్వాతిపై దాడి చేసి ఆమె కళ్ళలో కారం చల్లి ఆమె మెడలో ఉన్న ముప్పై ఎనిమిది గ్రాముల బంగారు చైను మరియు శాంసంగ్ సెల్ ఫోన్ దోచుకు వెళ్లిన ఘటన విదితమే. దీనికి సంబంధించి తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, అడిషనల్ ఎస్పీ నాగభూషణం పర్యవేక్షణలో చంద్రగిరి పోలీస్ ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ కేసులో ముద్దాయిలను శనివారం తిరుపతి రూరల్ మండలం Chandragiri Renigunta one fifty bypass road R C Puram circle వద్ద అరెస్టు చేసి వారి వద్ద నుంచి దొంగలించిన బంగారు తాళిబొట్టు చైను మరియు శాంసంగ్ సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. వారు ముద్దాయిలు తాము చేసిన తప్పును ఒప్పుకోవడంతో పోలీసులు వారిని రిమాండ్కు తరలించారు.
ఇంట్లో మగవాడు కానీ ఇతరులు ఎవరు లేనప్పుడు ఆమె ఒంటరిగా ఉండటం గమనించి ముద్దాయిలు ఇంట్లోకి ప్రవేశించి ఆమెని కొట్టి కళ్ళల్లో కారం చల్లి ఆమె మెడలో ఉన్న మంగళసూత్రాన్ని ప్లస్ శాంసంగ్ సెల్ ఫోన్ని థెఫ్ట్ చేసి రోబరీ చేసి అబ్స్కాండ్ అయిపోవడం జరిగింది. ఇది జరిగి మూడు రోజుల్లో మన తిరుపతి జిల్లా ఎస్పీ గారి సుబ్బరాయుడు ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు, అట్నే క్రైమ్ అడిషనల్ ఎస్పీ గారు వారి ఉత్తర్వుల మేరకు Tirupati rural P S inspector T Chinnagovindu, Ramakrishna వాళ్ళ టీం ఆరిఫ్, మధు ఇంకా వాళ్ళ సభ్యులు కలిసి ఆ టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా ఇందుట్లో ఉపయోగించుకొని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ముద్దాయిల్ని మూడు రోజుల్లో పట్టుకోవడం జరిగింది. ఈరోజు అంటే ఇరవై ఒకటో తారీఖు పదిన్నర గంటలకు ఆర్సీపురం క్రాస్ దగ్గర ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి intact property gold chain plus Samsung cell phone రెండు రికవరీ చేయడం జరిగింది. దీనంతటికీ కారణం ఈ ఫిర్యాదుదారులు నాగస్వాతికను ఈ ముద్దాయిల చెల్లెలు ఉన్న వాళ్ళ మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీల కారణంగా ఆ ముద్దాయి చెల్లెలు వాళ్ళని రెచ్చగొట్టి ఆవిడ్ని ఇబ్బందులకు గురి చేస్తున్న కారణంగా తర్వాత తన భర్తతో వేరే సంబంధాలు నెరుపుతుంది అని అనుమానంపై ఆవిడ్ని భయపెట్టాలని ఆవిడ్ని భయపెట్టి తన భర్తతో సంబంధం లేకుండా తర్వాత ఆర్థిక లావా లావాదేవీలని కంప్లీట్ చేయించుకునే దానికోసం ఈ ప్రయత్నం చేశారు. కేవలం ఈ ముద్దాయిలిద్దరూ, ఒక మేలు ఇంకో ఫీమేల్, భార్యాభర్తలు ఈ ఈ నేరం చేయటం జరిగింది. అది వాళ్ళ చెల్లెలు అత్తగారి ప్రోద్బలంతో ఈ నేరం చేశారు. ముద్దాయిల్ని మూడు రోజుల్లో పట్టుకొని ఈ కేసును డిటెక్ట్ చేసిన Tirupati rural C I T Chinnagovindu, Ramakrishna ఆ టీం సభ్యుల్ని అభినందిస్తూ ఎస్పీ గారికి రివార్డ్ రోల్ పంపించడం జరుగుతుంది. ఇంకా రిపోర్ట్ అయ్యి క్లూస్ కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. అనతి కాలంలోనే దీన్ని చేసినందుకు ఇన్స్పెక్టర్ గారితో పాటు ఎస్ఐ గారితో పాటు వాళ్ళ సిబ్బందిని అభినందిస్తూ రివార్డ్ రోల్ పంపడం జరుగుతుంది. నేను ఇప్పుడు ఈ ఫిర్యాదుదారు ఉన్నారు కదా, నాగస్వాతి, ఆమె భర్త రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. దాంతో అతను ఇప్పుడు ఎవరైతే దాడి జరిగిందో ఆమె భర్తకి క్లోజ్ రిలేషన్ ఉంది. ఆ క్లోజ్ రిలేషన్ ఉన్న దాని మీద చాలా ప్రాపర్టీస్ కొనటం జరిగింది వాళ్ళ మధ్య. ఈ ఎవరైతే ఈ దాడి చేశారన్నారో ఆవిడ చెల్లెలకి చెల్లెలు అనుమానం అన్నమాట. ఏది నాగజ్యోతికి అనుమానం.